Welcome to trigger with sunder. Form 17C వివాదం ఎందుకయింది? ఎందుకు supreme court లో కేసు నడుస్తుంది? ఇది ఎన్నికలకు సంబంధించిన అంశంలో రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నాయా జరుగుతలేవా? ఎక్కడ ఫెయిల్యూర్ నడుస్తుంది? ఏంది అసలు ఈ ఫార్మ్ 17C అనే అంశాలని మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు KVSN రాజు గారు. ఎంతో మాట్లాడుతున్నారు. నమస్తే.
నమస్కారం.
ఏంటండి ఈ ఫార్మ్ 17C పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంలో అయింది?
ఫారం 17C అన్నది ఎన్నికల ప్రక్రియలో చాలా కీలకమైంది. ఎందుకంటే 17C ఫారంనే ప్రతి పోలింగ్ బూత్లో ప్రిసైడింగ్ ఆఫీసరు ఫిలప్ చేయవలసిన అంశాలన్నీ అందులో ఉంటాయి. ఆ ఫారం 17Cలో కీలకమైంది సమాచారం. ఈవీఎం తాలూకా నెంబర్ నుంచి కౌంటింగ్ జరిగే నాడు ఎవరు ఎన్నికయ్యారన్నంత వరకు ఆ వివరాలన్నీ ఉంటాయి. అందువలన అది చాలా కీలకమైన ఫారం అది. ఆ ఫారంని ఇప్పుడు బహిర్గతం చెయ్యాలి అన్నది ఏడిఆర్ అనే సంస్థ,
ఏడిఆర్ అంటే
అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రైట్స్ అనే సంస్థ 2019లోనే, 2019 ఎన్నికలు జరిగిన తర్వాత supreme court లో కేసు వేసింది. ఈ ఎన్నికల్లో కొన్ని అవకతవకలు జరిగాయి, అవి జరగకుండా ఉండాలి అని అంటే ఈ 5 పాయింట్లు అని ఒక 5 పాయింట్లు మెన్షన్ చేసి ఏడిఆర్ సంస్థ supreme court లో పిటిషన్ వేసింది.
ఏడిఆర్ సంస్థ supreme court లో ఏ అంశాలని పెట్టింది?
అందులో ఒక కీలకమైన భాగం అప్పుడు ఇప్పుడు ఏడిఆర్ కోరుతున్నది ఆ 17C అన్నది చాలా కీలకమైంది కాబట్టి దాని మీద ఇప్పుడు మీరు రూలింగ్ ఇవ్వండి అన్నది మళ్ళీ 2024లో కూడా ఏప్రిల్లో వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేశారు.
ఏం రూలింగ్ కావాలనుకుంటున్నారు? ఏముంది ఇప్పుడు ఏం నడుస్తుంది? ఏం రూలింగ్ కావాలి?
వాళ్ళు రూలింగ్ కోరుతున్నది ఒకటే, ఇప్పుడు అడిగింది కూడా ప్రైమా ఫేసి 2019 కేసు 5 అంశాలు అది ఒక భాగం. కానీ కీలకమైంది ఇప్పుడు ఎన్నికల్లో, ముఖ్యంగా 2024 ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలకి అనేక అపోహలు వస్తున్నాయి ప్రభుత్వం అవలంబించిన విషయాల మీద, అవి అనేకం ఉన్నాయి. కానీ కీలకమైంది ప్రజలకి అపనమ్మకం కలిగినట్టు ప్రభుత్వ చర్యలు ఉన్నాయి కాబట్టి గత 5 ఏళ్ల నుంచి, అందువలన అది దాన్ని బేస్ చేసుకొని ఎన్నికల ప్రక్రియలో కీలకమైన 17C ఫారంని మీరు ఎన్నికలు అయిపోయిన వెంటనే, పోలింగ్ అయిన వెంటనే 48 గంటల లోపు మీరు ప్రజలకి తెలియజేయండి. ఎట్లా ఇప్పుడు
మరి ఏంది అందులో ఉన్న వివాదం ఏంది? ఆల్రెడీ రికార్డ్ అవుతుంది ఫామ్ 17Cలో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నప్పుడే అంత రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అయింది జనానికి ఇవ్వడానికి ఎక్కడ సమస్య వస్తుంది?
ఎస్, అదే సమస్య.
అదే సమస్య. అందుకే ఏడిఆర్ సంస్థ కూడా supreme court లో మళ్ళీ ఒరిజినల్ తను వేసిన పిటిషన్తో పాటు ఈ ఒక్కటి అంశం ఇప్పుడు ఇమీడియట్ గా మీరు పరిగణనలోకి తీసుకొని election commission ఆఫ్ ఇండియాకి డైరెక్షన్ ఇవ్వండి అని ఏడిఆర్ సంస్థ supreme court ను కోరింది. కానీ supreme court మా 2 రోజుల క్రితం దాన్ని అంగీకరించలేదు. ఇప్పుడు ఆల్రెడీ 5 ఫేజులు ఎన్నికలు అయిపోయాయి.
ఏ కారణాలు చెప్పింది అంగీకరించకపోవడానికి?
అంగీకరించకపోవడానికి కారణం మొదటిది చెప్పింది, ఆల్రెడీ 5 ఫేజులు ఎన్నికలు అయిపోయాయి, మరి మీరు ఇప్పుడు ఎందుకు వేశారు అంటే మీరు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎందుకు వేయలేదు, మీరు ఎందుకు లేట్ చేశారన్నది. ఆ పాయింట్ కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే 2019లోనే ఇదే సంస్థ అదే supreme court లో కేసు వేసింది. అంటే పాత కేసు ఉంది, అది మళ్ళీ supreme court తన జడ్జిమెంట్ లో ఆ పాయింట్ కూడా మెన్షన్ చేసింది. ఈ అంశం 2019లో కూడా ఉంది కాబట్టి పిటిషన్ లో రెండు కలిపి జూన్ తర్వాత వేసవి సెలవులు అయిపోయిన తర్వాత మేము చర్చలకు చేపడతామని చెప్పినని ఆర్డర్లో పేర్కొంది. ఒకటి. రెండోది, ఇప్పుడు మేము కానీ డైరెక్షన్ election commission ఆఫ్ ఇండియాకి కానీ ఇస్తే అది ఎన్నికల ప్రక్రియలో ఇబ్బంది పడుతుంది, తీవ్ర గందరగోళం వస్తుంది, అది ప్రజాస్వామ్యానికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు రెండో పాయింట్ చెప్పింది. మూడో పాయింట్ అతి కీలకమైంది చెప్పింది ఏంటి అని అంటే, ఇప్పుడు మేము election commission డైరెక్షన్ ఇచ్చినా దీనికి చాలా మ్యాన్ పవర్ అవసరం కాబట్టి, మనుషులు అవసరం కాబట్టి, చాలా డేటా తీయాలి కాబట్టి, అందువలన ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మ్యాన్ పవర్ కీలకంగా వాళ్ళు తీసుకు రాలేరు కాబట్టి మేము ఇప్పుడు ఆ డైరెక్షన్ election commission ఆఫ్ ఇండియాకి ఇవ్వలేమని చెప్పినని supreme court చెప్పింది. ఇవి కారణాలు.
మరి క్లియర్గానే ఉంది కదా ఇక్కడ. మీ దాన్ని ఇంకా వివాదం చేయడానికో లేకపోతే దాంట్లో ప్రభుత్వం సంబంధించిన వైఫల్యం ఉందనో ఈ అంశాలు ఎందుకు చర్చలకు వస్తున్నాయి?
ఎందుకు వస్తున్నాయి అని అంటే, election commission of India supreme court లో తన వాదనలు వినిపిస్తూ ఇంకో విషయం కూడా చెప్పింది. మేము 17C ఫారంలో ఉన్న అంశాలు బహిర్గతం చేయడానికి మాకేం పెద్ద ఇబ్బంది లేదు, పెద్ద ఆటంకాలు ఏమి లేవు, ఒక్కటి మాకు కొంచెం సమయం కావాలన్నారు. మరి సమయం కావాలి అన్న election commission of India first phase మనకి 2024 ఏప్రిల్ 19 నాడు జరిగింది. మరి ఈ రోజు వరకు ఎందుకు ఆ రోజు పోలింగ్ అయిన ఫస్ట్ ఫేజ్ పోలింగ్ లో పోలింగ్ స్టేషన్ వారి 17C form ని అప్లోడ్ చేయొచ్చు కదా, మరి బహిర్గతం చేయొచ్చు కదా వెబ్సైట్ జనానికి అందుబాటులో.
వెబ్సైట్ లో, జనానికి అందుబాటులో.
ఇప్పుడు పర్సంటేజ్ ఎలా డిక్లేర్ చేస్తున్నారు? పోలింగ్ ముగిసిన వెంటనే అర్ధరాత్రి అయినా election commission డిక్లేర్ చేస్తుంది. తర్వాత 2 రోజులకో 3 రోజులకో 4 రోజులకో మళ్ళీ ఇంత పర్సంటేజ్ ఇది యాక్యురేట్ గా జరిగింది అని చెప్తుంది. మరి 17C ఫారంని పోలింగ్ స్టేషన్ వైజ్ ఇన్ని ఓట్లు పోలయ్యాయని వెబ్సైట్లో పేర్కొనడానికి ఇబ్బంది ఉంది. ఇక్కడ ప్రభుత్వ జోక్యం ఉందన్నది అనేక మంది అనుమానిస్తున్నారు.
ఎందుకు ప్రభుత్వ జోక్యం ఎందుకు ఉంటుంది? ప్రభుత్వానికి ఏం అవసరం?
ప్రభుత్వానికి ఏం అవసరం అని అంటే, ప్రభుత్వం చేపట్టిన చర్యలు గత 5 ఏళ్లుగా తీసుకుంటే మనకి 1 by 1 1 by 1 అర్థం అవుతుంది.
ఏం చర్యలు?
ఏం చర్యలు? ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ ముందు ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, నోటిఫికేషన్ తర్వాత ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. రెండోది, అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో, అవి ప్రతిపక్ష పార్టీల రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతుంటే అక్కడ క్యాండిడేట్ల మీద, మంత్రుల మీద మీకు ఐటీని ఉపయోగించారు, సిబిఐని ఉపయోగించారు, ఈడీని ఉపయోగించారు. మూడోది, అసలు సూరత్ ఇండోర్లో గ్లేరింగ్గా మీకు కనిపించే అభ్యర్థుల్ని భయపెట్టడం, అభ్యర్థుల మీద కేసులు బుక్ చేయడం, అభ్యర్థుల్ని టార్చర్ పెట్టడం. అది ఎవరు? ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. ఒక 100 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ, ఒక 50 ఏళ్ళు అధికారంలో ఉన్న పార్టీ, ప్రధానంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, రేపు ఇండియా కూటమి కానీ అధికారంలోకి వస్తే ఎక్కువ సీట్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ నుండే ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్న పార్టీ. మరి అటువంటి పార్టీ అభ్యర్థుల్ని ప్రలోభ పెట్టారంది ఈ ఎన్నికల ప్రక్రియలో క్లియర్ కనిపిస్తుంది. అట్లాగే మీరు మూడోది చూడండి, మీరు వారణాసిలో బలవంతంగా నామినేషన్ వేసిన వారిని వాటిని రిజెక్ట్ చేయడం election commission, electoral returning officer. అట్లాగే మీ గాంధీనగర్లో అసలు పోలీస్ అఫీషియల్స్, ఎందుకంటే గుజరాత్లో భాగం గాంధీనగర్, గాంధీనగర్ ఎందుకు కీలకం అంటే అమిత్ షా గారు పోటీ చేస్తున్నారు. అక్కడ కూడా ప్రతిపక్ష పార్టీలు ఇండిపెండెంట్లీ మీరు ఉపసంహరించుకోండి అని పోలీస్ అఫీషియల్స్ వెళ్ళారన్నది వార్తల్లో వచ్చాయి. అంటే ఇవన్నీ ఒకటి. రెండోది, ప్రధానమంత్రి modi గారు కానీ, లేదు వాళ్ళ మంత్రివర్గం కానీ, అమిత్ షా కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ, లేదు వాళ్ళ అభ్యర్థులు కానీ, లేదు బీజేపీ పార్టీ నాయకులు కానీ, వీళ్ళందరివి ఎటు చుట్టూ తిరుగుతున్నాయి? మన రాజ్యాంగంలో అది పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం మీకు election commission విధేంటి? రాజ్యాంగానికి లోబడి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో కొన్ని ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడితే election commission జోక్యంతో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలన్నది పొందుపరిచింది.
దానికి భిన్నంగా ఏం జరిగింది?
దానికి భిన్నంగా అన్నీ జరిగాయి. నిన్న కూడా modi గారు ఒక సభలో మాట్లాడుతూ చెప్పారు. ఏం చెప్పారు? మీరు జిహాద్కి వాళ్ళకి జిహాద్కి ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. అట్లాగే మీకు రాముడు విగ్రహ ప్రతిష్టని రాముణ్ణి వ్యతిరేకించారు అని చెప్తున్నారు. అంటే దేవుణ్ణి తీసుకొచ్చారు, మతాన్ని తీసుకొచ్చారు. అంటే ఎన్నికల్లో కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి కానీ గెలిస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసుకెళ్లి మైనారిటీకి ఇస్తారు, ముస్లింకి ఇస్తారని తెచ్చారు. మతాలను తీసుకొచ్చారు, కులాలను తీసుకొచ్చారు, రిజర్వేషన్ తీసుకొచ్చారు. మీరు అట్లాగే అనేక అంశాలు చూడండి, మీకు అనేక అంశాల్లో అంటే ఏదైతే ప్రజల మధ్య చీలిక తెచ్చే అంశాలు ఉన్నాయో ఆ అంశాలు జోలికి వెళ్ళకూడదు. ఏవైతే వ్యక్తిగతంగా నా మతము, నా కులము, నా విశ్వాసాలు ఉన్నాయో వాటిని ఎన్నికల్లో వాడకూడదు, ఎన్నికల ప్రసంగాల్లో అటువంటివి చూడకూడదు అని ఉంది. మరి అవే వాడారు, అంటే హేట్ స్పీచ్. మరి దీనికి ఎక్కడా election commission స్పందించలేదు. అట్లాగే మీకు డిసెంబర్లో లోక్సభ జరుగుతున్న టైంలో, పార్లమెంట్ జరుగుతున్న సమయంలో అసలు ఎలక్షన్ కమిషనర్స్ నియమించే పద్ధతే మార్చేశారు. అందులో Supreme Court Chief Justice of India ఒక కమిటీలో ఒకరు, ముగ్గురులో అంటే ఒకరు ప్రధానమంత్రి, రెండోది ప్రతిపక్ష నాయకులు, మూడోది CJI, Chief Justice of India.
మూడోది CJI.
Chief Justice of ఇండియాని తీసేస్తూ ప్రధానమంత్రి నియమించిన లేకపోతే ప్రభుత్వం నియమించిన ఒక కేబినెట్ మంత్రి ఆ కమిటీలోకి వచ్చారు. అలా చేస్తూ బిల్లు అమెండ్ చేసి వెంటనే ఆమోదించిన కొత్త బిల్లు ప్రకారం, కొత్త రిక్రూట్మెంట్ దీని ప్రకారం ఇద్దరు కమిషనర్స్ ని కేంద్ర ప్రభుత్వం నియమించింది.
అవును, కొత్త ఎలక్షన్ సంబంధించిన ప్రకటించే కంటే ముందు రోజే
ఈ మధ్య కాలంలో ముందే మార్చిలో మనకి నోటిఫికేషన్ వస్తే దాని ముందే ఈ కొత్త రిక్రూట్మెంట్ ప్రకారం ఇద్దరు కమిషనర్స్ అపాయింట్ చేశారు. అదే సమయంలో జనవరిలో ఇంకా బాగా సర్వీస్ ఉన్న ఒక ఎలక్షన్ కమిషనర్ రిజైన్ చేశారు. ఏంటి కారణం? ఎందుకంటే ముగ్గురు కమిషనర్లు ఉన్నారు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ తో పాటు ఇద్దరులో ఒకరు రిజైన్ చేశారు జనవరిలో, ఆయన పక్కకి వెళ్ళిపోయారు. ఆయన ప్లేస్ లో ఆల్రెడీ ఖాళీగా ఉన్న ప్లేస్ లో ఆ ఇద్దరిని ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు చేశారు. ఇదేం ప్రక్రియ? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతాయి అని ప్రజల్లో విశ్వాసం కలిగించేటట్టు అటు election commission ఆఫ్ ఇండియా లేదు. దానికి కారణం ప్రభుత్వం తన మొత్తం ఏవైతే సంస్థలు ఉన్నాయో స్వతంత్ర సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలో, రాజ్యాంగానికి లోబడి పనిచేయాలో వాటిని పనిచేయించటంలో ప్రభుత్వ పాత్ర ఉండాలి తప్ప, స్వతంత్రంగా పనిచేయించేటట్టు ప్రభుత్వ పాత్ర ఉండాలి అంతే తప్ప వాళ్ళ కోసం పనిచేసేటట్టు, వాళ్ళు చెప్పింది చేయడానికి చేయించేటట్టు ప్రభుత్వ పాత్ర ఈ విషయాల్లో స్పష్టంగా కనబడుతుంది. మీరు అలాగే విచ్చలవిడి డబ్బులు ఖర్చు పెట్టడం, విచ్చలవిడి డబ్బుల పాత్ర, నెక్స్ట్ పరిమితికి మించి ఖర్చు పెట్టడం, అట్లాగే వాడకూడని భాష వాడడం, ఇవన్నీ అధికారంలో ఉన్న పార్టీ చేస్తుంటే.
సరే, భాష గురించి మీరు అన్నారు. modi మాట్లాడినందుకు గాను బీజేపీకి కాంగ్రెస్కి ఒక 2 సార్లు నోటీస్ ఇచ్చింది కదా election commission.
అది కూడా కొత్త పద్ధతి.
అంటే
అంటే ఎవరు మాట్లాడారో వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, మీరు మాట్లాడొద్దు, మీరు మాట్లాడింది తప్పు, ఆ విధంగా మాట్లాడారు కాబట్టి మీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు, లేదు మిమ్మల్ని ఇన్ని రోజులు బహిష్కరిస్తున్నాం, మీ మీద చర్య తీసుకుంటున్నాం అని చెప్పాలి. ఎవరికి నోటీస్ ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఏమని చెప్పారు? మీరు పద్ధతులకు లోబడి, నిబంధనలకు లోబడి మీరు మాట్లాడండి అని చెప్తున్నారు. మరి అది దేన్ని సూచిస్తుంది? మరి అదే తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మరి కేసీఆర్ గారికి 48 గంటల పాటు ఎన్నికల ప్రక్రియలో మీరు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి ఇచ్చారు.
ఇదే election commission.
మరి ఇదేంటి? మరి ఇదే election commission. మరి ఇదేంటిది?
అంటే కేసీఆర్కి ఒక రూలు, modi కి ఒక రూలు.
అంటే ప్రతిపక్ష పార్టీలకు ఒక రూలు, ప్రధాన పార్టీకి ఒక రూలు అన్నది క్లియర్గా తెలుస్తుంది కదా. అట్లాగే మీకు election commission ఒక పార్టీకి ఒక సింబల్ కేటాయిస్తే అది స్వతంత్ర అభ్యర్థులకి కేటాయించకూడదు. మరి మీకు ఆంధ్రాలో జరిగింది అది. జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం అవ్వచ్చు, తనకి గాజు గ్లాసు కేటాయించారు. కానీ అదే ఆంధ్రాలో ఇండిపెండెంట్ అభ్యర్థులకి గాజు గ్లాస్ ఇచ్చారు. అంటే ఆయన జనసేన క్యాండిడేటా ఇండిపెండెంటా? మరి జనసేన పార్టీకి రాష్ట్రం అంతా ఒక ఉమ్మడి సింబల్ ఇచ్చారు, గాజు గ్లాసు. మరి ఇదేంటిది? ఇట్లా అనేక అవకతవకలు. అసలు పోలింగ్ బూతుల్లో అధికార పార్టీ వాళ్ళు అనేక చోట్ల వాళ్ళు చేశారన్నది. ఇది మీరు దీనికి ఒక బెస్ట్ ఉదాహరణగా ఒకటి తీసుకోవచ్చు, చండీగఢ్ మేయర్ ఎన్నిక. చండీగఢ్ మేయర్ ఎన్నికలో కూడా రిటర్నింగ్ ఆఫీసరే ఇన్వాలిడ్ చేసింది ఘటన చూసాం. మరి ఇది ఎవరు జోక్యం?
అదే వీడియోలో.
ఇది అఫీషియల్ జోక్యమా లేదో అఫీషియల్ మీద ప్రభుత్వ ఒత్తిడా? ప్రభుత్వ ఒత్తిడి అది. అందువల్ల ఈ విషయాలన్నీ మీరు చూస్తే కీలకంగా కనిపిస్తుంది. రెండోది, మనం ఇప్పుడు 7 ఫేజుల ఎన్నిక, ఇది దేనికి సూచిస్తుంది?
7 ఫేజులు ఎందుకంటే కొంచెం నీట్గా ఎన్నికల్ని క్రమబద్ధంగా నడిపేయడానికి పెద్ద దేశంలో అని చెప్పేసి వాళ్ళు వివరణ ఇస్తున్నారు election commission.
వివరణ ఇవ్వడం కరెక్ట్, కానీ modi గారు పోటీ చేస్తున్న వారణాసి జూన్ 1 అంటే 7వ ఫేజ్లో ఎన్నిక జరుగుతుంది. అట్లాగే మీరు దక్షిణాదిని రాష్ట్రాలు చూస్తే దక్షిణాది రాష్ట్రాలు 39 ఎంపీ సీట్లు ఉన్న తమిళనాడు ఒకే రోజు ఎన్నిక, 20 సీట్లున్న కేరళ ఒకే రోజు ఎన్నిక.
అవును.
కానీ కర్ణాటకకు వచ్చేటప్పటికి 28 సీట్లున్న కర్ణాటక 2 ఫేజుల ఎన్నిక. మరి 39 ఎంపీ స్థానాలున్న తమిళనాడులో ఒక ఫేజ్ ఎందుకు? అంటే ప్రతిపక్షాలకి మేము టైం ఇవ్వం, మాకు ఎక్కడ సీట్లు రావో అక్కడ మేము ఒకే ఫేజ్తో ఎన్నికలు ముగిస్తాం. మరి 25 ఎన్నికలు ఎంపీ సీట్లుండి అసెంబ్లీ జరుగుతున్న ఆంధ్ర కూడా ఒకే ఫేజ్లో ఎన్నిక. తెలంగాణలో 17 సీట్ల ఎన్నిక, ఒకే ఫేజ్ ఎన్నిక. కానీ మరి యూపీ 7 ఫేజులు ఉన్నాయి, బీహారు 7 ఫేజులు ఉన్నాయి, వెస్ట్ బెంగాల్ 7 ఫేజులు ఉన్నాయి, మధ్యప్రదేశ్ 3 ఫేజులు ఉన్నాయి, రాజస్థాన్ 2 ఫేజులు ఉన్నాయి, అస్సాము 3 ఫేజులు ఉన్నాయి.
చిన్న రాష్ట్రం కదా అస్సాం.
మరి ఇవన్నీ ఏంటి? జార్ఖండ్ మీకు 3 ఫేజుల ఎన్నిక. అంటే అసలు ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి?
జార్ఖండ్
హిమాచల్ ప్రదేశ్ 4, కానీ జార్ఖండ్ 14.
14 సీట్లు.
ఎందుకంటే జార్ఖండ్ బీహార్లో భాగం.
కదా.
బీహార్ 40 స్థానాలు ఉంటే జార్ఖండ్కి 14 ఏళ్లే స్టేటు ఏర్పడినప్పుడు.
అవునవునవును.
ఐడియా ఉంది.
సో అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఈ ఘటనలన్నీ పరిశీలించండి. మరి ఇది ప్రభుత్వం జోక్యం ఉందా లేదా? నిజంగా modi గారు, నేను ఇప్పుడు ఆయన కొత్త అది కూడా చెప్పారు, నేను అసలు సహజంగా మానవుడు జన్మించేటట్టు నేను జన్మించలేదు, నన్ను భగవంతుడు పంపించాడని చెప్తున్నాను. మరి అటువంటి భగవంతుడు పంపించిన మనిషి ఆయన ప్రజలందరికీ ఉపయోగపడేది, ప్రజలందరికీ కోరుకునేది, ప్రజలు కోరుకునేది, ప్రజలకు కావలసింది చెయ్యాలి కదా. అదే ఏంటి? ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగడం. ఏదైతే ప్రజలకి ఓటు హక్కు ప్రాథమిక హక్కు, దాన్ని వాళ్ళు సక్రమంగా వినియోగించుకునేటట్టు, వాళ్ళు వినియోగించింది సక్రమంగా పనిచేసేటట్టు కూడా యంత్రాంగాన్ని చేయాలి కదా. మరి 2019లో కేసుని supreme court కి election commission మీద డైరెక్షన్ ఇచ్చి మీరు అది తేల్చండి అని ఎందుకు చెప్పలేదు? మరి 2019. అలాగే election commission ముందు election commission supreme court చెప్పింది, మేము ఇవ్వగలం సమాచారం, పెద్ద కష్టం కాదు, 17Cలో ఉన్న ఫారం సిలో ఉన్న సమాచారం ఇవ్వడం పెద్ద కష్టం కాదు. మరి ఇవ్వచ్చు కదా. ఏప్రిల్ 19 నుంచి మనం ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు 25వ తారీఖు నాడు 6వ ఫేజ్ ఎన్నికలు అయిపోయాయి. మరి ఈ రోజు వరకు 17C ఎందుకు మీరు ప్రజలకి తెలియజేయలేకపోయారు అని అంటే ప్రభుత్వ ఒత్తిడి. ఎందుకనంటే అందులో కీలకమైన సమాచారం అంతా మీకు ప్రజలకు బహిర్గతం అయితే రేపు ఎన్నికల్లో అది కౌంటింగ్ నాటికి ఏవైనా అవకతవకలు జరిగిన దగ్గర క్వశ్చన్ చేయడానికి లేదు కోర్టుకి వెళ్ళడానికి అది ఆధారం అవుతుందని భయం అయి ఉండొచ్చు.
అంటే ఏమైనా మ్యానిపులేషన్ చేసే కుట్ర కూడా దాగుందా దీంట్లో?
మరి ఇవన్నీ చూస్తే రేపు కౌంటింగ్ సక్రమంగా జరుగుతుందని ఏముంది? దానికి మీరు తీయండి. election commission ఒప్పుకుంది.
ఏం ఒప్పుకుంది?
ఏప్రిల్ 19వ తారీఖు నాడు ఫస్ట్ ఫేజ్ అయింది. 19వ తారీఖు నాడు అర్ధరాత్రి వాళ్ళు చెప్పింది 60% ఓటింగే అయిందని చెప్పారు. తర్వాత 11 రోజుల తర్వాత వాళ్ళు డిక్లేర్ చేసింది ఎంత అని అంటే 66.14% ఓట్లు పోలయ్యాయి అని అన్నారు. ఎంత తేడా? 5.5%. మరి ఇదేంటి? ఇది అనుమానానికి దారితీసేది కదా. అందులో రెండో ఫేజ్ కూడా, మొదటి రెండు ఫేజులు అంటే మొదటి ఫేజ్ అయిన 11 రోజులకి పర్సంటేజ్ ఎంత జరిగింది, అది కూడా ఫారం 17C కాదు, నియోజకవర్గాల వారి రాష్ట్రాల వారి ఎంత శాతం ఓటింగ్ జరిగింది, ఓవరాల్ గా మొత్తం ఫస్ట్ ఫేజ్ లో దేశం అంతా ఎంత పర్సంటేజ్ జరిగిందని చెప్పిన దాంట్లోనే ఇంత వ్యత్యాసం ఉంది. రెండో ఫేజ్ లో కూడా అదే జరిగింది. రెండో ఫేజ్ ముగిసిన నాటికి వాళ్ళు చెప్పింది 60.96% ఓటింగ్ పోలైందని.
ఆ రోజు నైట్
తర్వాత 4 రోజుల తర్వాత చెప్పింది 66.71% అని చెప్పినాను. ఇది 5.74% వ్యత్యాసం. అంటే మొదటి రెండు ఫేజుల్లో ఏవైతే 102 + 98 అంటే 200 నియోజకవర్గాలు ఎన్నికలు జరిగితే ఇంత వ్యత్యాసం ఎట్లా వచ్చింది అన్నది అనుమానం. అందుకే ఏడిఆర్ లాంటి సంస్థ కూడా కేసు వేసింది.
5% ఓటింగ్ అంటే 5% ఓటింగ్ అంటే మొత్తం దేనైనా మార్చేయడానికి అవకాశం ఉంటుంది.
చాలా ఎక్కువ అది. మరి ఎట్లా? ఇందులో కీలకమైన అంశం కూడా ఒకటి ఉంది. ప్రిసైడింగ్ ఆఫీసరు ఎన్నికల సమయం ముగిసే టైంకి ఈవీఎంలో క్లోజ్ బటన్ నొక్కితే వివరాలన్నీ వచ్చేస్తాయి. అవే 17Cలో పొందుపరిచి ఆయా క్యాండిడేట్ తాలూకా ఏజెంట్లకి ప్రిసైడింగ్ ఆఫీసరు 17C వివరాలన్నీ అందజేస్తారు. అలాగే కౌంటింగ్ రోజు అంటే రేపు జూన్ 4వ తారీఖు నాడు కౌంటింగ్ జరిగే రోజు వీళ్ళు అవే ఫారమ్స్ ఉపయోగిస్తారు. ఇది కీలకమైంది. అంటే ఇటువంటి పారదర్శకంగా ప్రజాస్వామ్యం మరింత హర్షించేటట్టు, ప్రజలు మరింత హర్షించేటట్టు చేయవలసిన ప్రక్రియని ప్రభుత్వ జోక్యం వలన election commission నీరుగార్చింది. election commission తన విధులు నిర్వర్తించలేకపోతుంది అన్నది మనలాంటి వాళ్ళు అనుకునే పరిస్థితులు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం. ఇవే ఉదాహరణలు మీకు అనేక చోట్ల. ఇవన్నీ ఉదాహరణలే మన ముందు. ఇవన్నీ నేను ఎక్కడి నుంచో తీసినవి కాదు, election commission వెబ్సైట్ నుండి వచ్చినవి, election commission రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్లో నుంచి వచ్చినవి, అనేక పత్రికల్లో వచ్చిన వార్తలే. ఇవన్నీ మీకు దేన్ని సూచిస్తున్నాయి? మరి modi గారు నిజంగా అంత ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటే, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించాలని అంటే మరి ఆ నిర్వహించవలసిన సంస్థని స్వతంత్రంగా పనిచేసేటట్టు చేయకుండా తనకు లోబడి పనిచేసేటట్టు చేస్తున్నారన్నది ఇంతకుముందు ఏజెన్సీల్లో చూసాం, ఇప్పుడు election commission దీంట్లో చూసామన్నది నేను అనుకుంటున్నాను.
మొత్తంగా ఇవన్నీ అంశాలు చెప్పినారు కదా, అసలు ఏం జరగాలి నెక్స్ట్? కానీ supreme court కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి అడుగులు వేయాలి?
ఇక్కడ supreme court ఎలాంటి అడుగులు వేస్తాయన్నది ఆల్రెడీ జడ్జిమెంట్ చెప్పారు, వాటి దాంట్లోకి వెళ్ళకపోయినా నిజంగా modi గారు ప్రజాస్వామ్యయుతంగా ఈ ఎన్నికలు జరిగాయని భావిస్తే 6 ఫేజులు అయిపోయాయి, 7వ ఫేజు రేపు జూన్ 1వ తారీఖు జరగబోతుంది, తర్వాత 4వ తారీఖు రిజల్ట్, దానికన్నా ముందే 2వ తారీఖు సిక్కిం రాష్ట్రం ఎన్నికల ఫలితాలు వస్తాయి. మరి 17C ఫారంని ఇప్పుడైనా ప్రభుత్వం election commission ఆఫ్ ఇండియాకి చెప్పి మొత్తం పోలింగ్ స్టేషన్స్లో వచ్చిన 17C form ఏదైతే ఉందో అవన్నీ మీరు బహిర్గతం చేయండి అని modi గారు ఎలక్షన్ కమిషన్కి డైరెక్షన్ ఇవ్వచ్చు. ఇబ్బంది ఉంది, అందులో ఇబ్బందే లేదు. ఆయన ప్రభుత్వం, ఆయనే అధికారంలో ఉన్నారు. చాలా కాన్ఫిడెంట్గా ఆయన చెప్తున్నారు, మూడోసారి నేనే అధికారంలోకి వస్తానని చెప్తున్నానని. నెక్స్ట్ నేను చేసే ప్రక్రియలన్నీ ఇప్పుడు కొత్త అంశం వచ్చింది, ఇవన్నీ భగవంతుడు చేయిస్తుంది తప్ప నేను చేస్తుంది కాదు. నేను ఏది చేసినా భగవంతుడు నాతో చేయిస్తున్నాడు అని చెప్పారు. మరి భగవంతుడు నిజంగా ఉన్నారు అనుకుంటే మరి modi గారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి ఆ డైరెక్షన్ ఇవ్వచ్చు, మా ప్రజలు కోరుకున్నట్టు ప్రజాస్వామ్యయుతంగా ఈ ఎన్నికలు నిర్వహించాలి, అందులో కీలకమైన 17C ఫారంని బహిర్గతం చేస్తున్నాం, ఇదిగో ఇది నా నిజాయితీ, ఇది నేను ప్రజలకి ప్రజాస్వామ్యం మీద నాకున్న గౌరవం, రాజ్యాంగం మీద ఉన్న నా గౌరవం అని చెప్పమనండి modi గారిని. అవకాశం ఉంది ఇప్పటికీ.
Okay, thank you very much KVSN Raju గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ 17C form లెక్కలతో సహా ఎవరు ఎక్కడ ఎన్ని ఓట్లు పడ్డాయి ఏ అనే అంశాలని చాలా క్లియర్గా, ఎంత పర్సెంట్ పోల్ అయింది అనే అంశాలకు సంబంధించినవి చాలా క్లియర్గా ఉంటాయి. వాటికి సంబంధించిన లెక్కలు జనాల్లోకి వస్తే అఫీషియల్గా ఈసీ వెబ్సైట్లో పెట్టినప్పుడు ఓటింగ్ సందర్భం కూడా దాన్ని క్రాస్ వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి క్రాస్ వెరిఫై చేసుకోవడానికి అవకాశం లేని పద్ధతుల్లోనే కావాల్సుకొని ప్రభుత్వం ఇలాంటి చర్యలు చేస్తుందా అన్న అనుమానాల్ని KVSN Raju గారు వ్యక్తం చేశారు. అదేవిధంగా ఎన్నికల కమిషన్ ఏదైతే ప్రకటించిన ఆ రోజు పోలింగ్ అయిపోగానే ప్రకటించిన పోలింగ్ పర్సంటేజ్కి ఒక 3-4 రోజుల తర్వాత విడుదల చేసిన పర్సంటేజ్కి మధ్యలో ఒక 5% ఓట్లు గ్యాప్ ఉండడం, అది 200 సీట్లకు సంబంధించిన వ్యవహారంలో గ్యాప్ ఉండడాన్ని ఎట్లా చూడాలి, ఏం జరుగుతుంది ఎన్నికల్లో అనే అనేక అనుమానాలను వ్యక్తం చేశారు రాజు గారు. మరి ఆయన చెప్పిన అంశాల్లో వాస్తవాలే ఉన్నాయా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.